ఇక పిల్లి గాండ్రింపులకు భయపడే ప్రసక్తే లేదని అంటున్నారు teenmaar mallanna. ఇక ఇటీవలనే కాంగ్రెస్ పార్టీ ఆగ్రహానికి గురైనటువంటి teenmaar mallanna ప్రెస్ మీట్ నిర్వహించారు. అక్కడ ఆ మీడియాతోటి మాట్లాడారు. కేవలము తాను కష్టపడి చేస్తేనే గాని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ విజయ కేతనం ఎగరవేసింది, ఈ రోజు సీఎం సీట్లో రేవంత్ రెడ్డి కూర్చున్నారని చెప్పేసి ఆయన ఆరోపిస్తున్నారు. అంతేకాదు, సోషల్ మీడియా వేదికగా తాను చేసినటువంటి కష్టము కాంగ్రెస్ పార్టీని గెలిపించడంలో తన పాత్ర ఎంతో ఎంతో ఉందని అంటున్నారు. కులగణన విషయంలో తాను చేసినటువంటి వ్యాఖ్యలు నిజమే అని చెప్పేసి ఆయన బల్లగుద్ది కూడా చెప్తున్నారు. తప్పు అని గనుక మీరు నిరూపించడానికి నేను సిద్ధం, మీరు చర్చలకు సిద్ధం అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతున్నారు. సో ఇలాంటి విషయాల మీద అనేక విషయాలను ఇక్కడ తను మీడియాతో మాట్లాడిన విషయాలు మనకు ఇక్కడ పత్రికలో కరెక్ట్ గా స్పష్టంగా కనబడుతుంది. పిల్లి గాండ్రింపులకు భయపడను అని చెప్పేసి ఇక బి రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీని ముఖ్యమంత్రిని చేయడమే తమ లక్ష్యమని, ఇది బీసీలంతా కలిసి చేస్తున్నటువంటి శపథం అని చెప్పేసి ఆయన అంటున్నారు. ఇక అంతేకాదు, బీసీలకు రాజ్యాధికారం ఎలా రాదో చూస్తామని, పిల్లి గాండ్రింపులకు భయపడే ప్రసక్తి లేదని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి తనను సస్పెండ్ చేయడం ఇవాళ ఆయన సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి విషయాలన్నింటినీ ఆయన బహిర్గతం చేశారు. ఇక అగ్రవర్ణాలకు తప్ప అణగారిన వర్గాలకు న్యాయం లేదా అని చెప్పేసి ఆయన ప్రశ్నించినటువంటి విషయం. ఇక కోమటిరెడ్డి వెంక కోమటిరెడ్డి రాజగోపాల్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి, సో వీరంతా రేవంత్ రెడ్డిని బహిరంగంగా ఎన్నో మాటలు అన్నారని, తర్వాత మరి రెడ్డిలకు ఒక న్యాయం, బీసీలకు మరొక న్యాయం ఉంటుందా అని చెప్పేసి ఆయన మీడియా ఈ సందర్భంగా నిలదీసినటువంటి విషయం. షోకాజ్ నోటీసులకు, సస్పెన్షన్లకు భయపడే ప్రసక్తే లేదని చెప్పేసి బీసీ బిడ్డగా పుట్టినందుకు గర్జించే వ్యక్తిగా పుట్టానని మల్లన్న ఈ సందర్భంగా స్పష్టం చేశారు. సో అంతేకాదు, అంజన్ కుమార్ యాదవ్ విహెచ్ మాట్లాడితే పార్టీ లైన్ దాటొద్దని చెప్పేసి ఆంక్షలు పెట్టడం, కోమటిరెడ్డి ఏం మాట్లాడినా కూడా చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి అని ఆయన ఆయన మీడియాతో అన్నటువంటి మాటలు. మరి జరిగిన విషయాలని ఈ రకంగా వాస్తవాలను బయట పెట్టారు. అక్కడ జరుగుతున్న విధానంను కూడా ఇదేనని చెప్పేసి ఆయన ఎండగడుతున్న విషయం. కేవలం పక్షపాత ధోరణితోటి తనను సస్పెండ్ చేశారని చెప్పి ఆయన చెప్పకనే తాను చెప్తున్న మాటల్లో అక్కడ అర్థమవుతుంది. ఉన్న విషయాన్ని బయటకు వెళ్ళగక్కితే తప్పేంటి అని చెప్పేసి నిలదీస్తున్నారు. కుల గణన సర్వే విషయంలోనూ అన్ని తప్పుల తడకలే ఉన్నాయని చెప్పేసి నిగ్గు తేల్చాలి, దానికి చర్చలకు సిద్ధమా అని చెప్పేసి కూడా సవాల్ విసురుతున్నారు. మరి ఈ సవాలుకు సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమా, మరి అందుకు అంగీకరిస్తారా ఏమిటో అది తేలాల్సి ఉంది. అయితే ఇదొక్కటి కాదు, మైనార్టీలకు సంబంధించినటువంటిది, బీసీల కుల గణనకు సంబంధించినటువంటి లెక్కల్లో చాలా వ్యత్యాసం ఉంది. ఆయన మాటలకి ఆ పేపర్లో చూపిస్తున్న దానికి, గతంలో ఉన్న దానికి ఎక్కడ పొంతన లేని సమాధానాలు, పొంతన లేని లెక్కలు కనబడుతున్నాయని చెప్పేసి ఆయన ఉన్న పరంగా స్పష్టంగా ట్రాన్స్పరెంట్ గా బయటకు బహిర్గతం చేసినటువంటి విషయం. సో ఈ విషయాన్ని మీడియాకు చాలా క్లియర్ గా అందరికి, ప్రజలకందరికీ తెలిసే రకంగా ఆయన బహిర్గతం చేశారు. ఇక ఇంకేమంటున్నారంటే, పదిహేను నెలలలో పాలనలో ఏ కాంగ్రెస్ కార్యకర్త అయినా సంతోషంగా ఉన్నారని చెప్పేసి మల్లన్న అంటున్నారు. ఇక కార్పొరేషన్ పదవుల్లో రెడ్డి సామాజిక వర్గం నేతలకు బీసీల కోటలో పదవులు ఇచ్చారని సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీలోనే కాదు, అన్ని పార్టీలో ఉన్న బీసీలకు అన్యాయం జరిగితే తాము మాట్లాడతామని చెప్పి ఖచ్చితంగా అని చెప్పేసి ఆయన అంటున్నారు. ఇక బీసీ ఉద్యమం నిర్వీర్యం చేయాలన్నదే మీ ఆలోచన అని ఆయన అన్నారు. కేసీఆర్ ప్రభుత్వంపై తాని తానొక్కడే పోరాటం చేసిన రోజు మీరంతా ఎక్కడున్నారని చెప్పేసి, ఎస్ కేసీఆర్ మీద ఈయన teenmaar mallanna పోరాటం చేసిన రోజు వీరంతా ఎక్కడున్నారని చెప్పేసి మీడియా ముఖంగానే నిలదీస్తున్నారు. ఆనాడు ఏమాత్రం ఏ ఒక్క మాట కూడా మాట్లాడని వీరు ఈ రోజు తప్పులని ఎండగడుతూ చేసింది మాట్లాడింది తప్పని చెప్పేసి ఉన్న పరంగా సస్పెండ్ చేయడం, ఇందులో తప్పులు చేసిన వర్గాలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరినీ చూసి చూడనట్టుగా వ్యవహరించి కేవలం ఉన్న విషయాన్ని బయటకి కక్కితే ఇంత దారుణమా అని చెప్పేసి ఆయన నిజాన్ని నిగ్గు తేల్చాలని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు. సో ఇది ఇలా ఉంటే బీజేపీకి రేవంత్ పరోక్షంగా సహకారం అందిస్తున్నాడని చెప్పేసి అంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో తాను ప్రచారం చేసిన ఐదు స్థానాల్లో ఐదు స్థానాలు కాంగ్రెస్ గెలిచిందని, కానీ సీఎం గనుక గట్టిగా తన సీఎం కనుక కానీ సిట్టింగ్ స్థానంతో పాటు సొంత జిల్లా అయినటువంటి మహబూబ్ నగర్ స్థానంలో పార్టీ ఓడిపోయిందని ఆయన గుర్తు చేయడం, పార్టీ అధికారంలోకి వచ్చాక పార్టీ విధానాల కోసం పనిచేసి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఎనిమిది సీట్లు గెలుచుకునేదని ఆయన అన్నారు. ఇక సీఎం పరోక్షంగా ఆ పార్టీకి సహకరిస్తున్నారని చేసి కాంగ్రెస్ ను ఖతం చేసేటువంటి ఉద్దేశంతో మొత్తం పని కట్టుకొని ముందుకు వెళ్తున్నారని చెప్పేసి ఆయన ఈ సందర్భంగా ఆరోపించారు. దానికి సంబంధించింది ఇక్కడ క్లియర్ గా కనబడుతుంది. ఉన్న విషయాలనే ఆయన మాట్లాడినట్టుగా ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఇక రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ఏ ఏ ఏ అంశాలతోటి ముందుకు వెళ్ళబోతుందో, కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా ముందుకు నడిపించబోతారో వేచి చూడాల్సిన విషయం ఉంది. కానీ ఉన్న విషయాలను బహిర్గతంగా బలగుద్ది బయటకు చెప్పేసినట్టుగా మాట్లాడినటువంటి teenmaar mallanna విషయంలో ఎంతో ఆలోచన తగిన చేయాల్సినటువంటి విషయము అక్కడ దాగి ఉందనేది దీన్ని బట్టి అర్థమవుతుంది.
ఇక మరొకటి చూద్దాం. ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులకు బిగుస్తున్న ఉచ్చు. అంటే ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇప్పటికే విదేశాలకు పారిపోయి అక్కడ తలదాచుకున్నటువంటి వీరి మీద ఇప్పటికే రెడ్ కార్నర్ నోటీసులను జారీ చేసింది. ఆ దిశగా ఇప్పుడు అడుగులు చాలా సీరియస్ గా ముందుకు పడాయి. సో ఇక అక్కడ నుంచి ఆ వివిధ దేశాలకు ఆ వార్తా సమాచారం వెళ్లడమే తరువాయి కేంద్రం నుంచి కూడా అన్ని రకాల పనులు కూడా చక్కబెట్టినట్టుగా సమాచారం అందుతుంది. సో దానికి సంబంధించింది ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకంగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులను నిందితులుగా పేర్కొంది. సో వారు ఇప్పుడు తప్పించుకొని విదేశాల్లో ఉంటున్నారు. ఆ దాని విషయం మీద ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా చాలా సీరియస్ గా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి నోటీస్, రెడ్ కార్నర్ నోటీసులు కూడా ఇచ్చేందుకు ప్రతి ప్రక్రియ అంతా లైన్ క్లియర్ అయిందని తెలుస్తుంది. ఈ సిబిఐ నుంచి ఇంటర్పోల్ కు రెడ్ కార్నర్ నోటీసులు కూడా వెళ్ళాయి. ఆ తర్వాత నూట తొంభై ఆరు దేశాల ప్రతినిధులకు ఇంటర్పోల్ అప్రమత్తం చేయనుంది. అయితే ఇప్పటికే ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులకు వారి వారిద్దరూ అక్కడ యుఎస్ నుంచి వెళ్లి బెల్జియం, తర్వాత మరొకరు కెనడాలో తలదాచుకున్నట్టుగా సమాచారం ఉందని చెప్పేసి అధికారులు చెప్పినటువంటి విషయం. అలాగే ఇంటర్పోల్ నుంచి రెడ్ కార్నర్ నోటీసులు అన్ని దేశాలకు చేరిన నేపథ్యంలో ఏ క్షణంలోనైనా వారిని ఇండియా అదుపులోకి తీసుకొని ఇండియాకు తీసుకురావచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతోంది. సో ఇండియాకు తీసుకొచ్చిన తర్వాత కేసు పురోగతి చాలా స్పీడ్గా వెళ్లేందుకు అవకాశం కనబడుతుంది. సో ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎవరు ప్రోద్బలంతో ఈ కథంతా ముందుకు నడిచింది, ఎవరిని పావులుగా వాడుకున్నారు, ఎవరిని టార్గెట్ చేసి ఈ వ్యవహారం అంతా చక్కదిద్దారనేటువంటి విషయము ఇప్పుడు మొత్తం బహిర్గతం కానుంది. వీరిద్దరి అరెస్టు తోటి యావత్ సమాచారం అంతా బయటికి వచ్చేందుకు చాలా వరకు ఛాన్సెస్ ఉంది. ప్రస్తుతం అయితే దీనిలో ఉన్నటువంటి కొంతమంది ఇప్పటికే బెయిల్ మీద బయట ఉన్నారు. అయితే ముఖ్యులైనటువంటి వీరిద్దరి కోసమే ఇప్పుడు ఈ రెడ్ కార్నర్ నోటీసులో.